హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, SBI account ఉన్న వారికి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. ఈ నెల 30 వరకే అవకాశం అని అయితే చెప్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మీరు చేసే ఒక చిన్న లైక్ చాలా మందికి సమాచారాన్ని అయితే చేరుస్తుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా SBI తీసుకొచ్చిన 400 రోజుల ప్రత్యేక ఫిక్స్డ్ డిపాజిట్ FD స్కీమ్ను SBI Amrit కలష్కు గడువు అయితే కనుక త్వరలో ముగియనుంది. ఈ పథకం కింద FD ఖాతా తెరవడానికి గడువు ఇక ఈ నెల ఆఖరితో అంటే సెప్టెంబర్ 30తో అయితే ముగియనుంది. ఏప్రిల్ 12న ప్రారంభించిన ఈ నిర్దిష్ట టెన్యూర్ FD ప్లాన్కు మంచి ఆదరణ లభించింది. దీంతో ఈ పథకానికి గడువును పలుసార్లు SBI పొడిగిస్తూ వచ్చింది. కస్టమర్ల సంఖ్య పరంగా దేశంలోనే అతిపెద్ద బ్యాంక్ అయిన SBI నుంచి ఏడాది నుంచి 2 ఏళ్ల టెన్యూర్తో అందిస్తున్న సాధారణ FD పథకాలతో పోలిస్తే అమృత్ కలశ్ FD ప్లాన్పై సాధారణ కస్టమర్లు, సీనియర్ సిటిజన్లకు సుమారు 30 బేసిస్ పాయింట్ల వడ్డీని అదనంగా అందిస్తోంది SBI. ఇక వడ్డీ రేట్లు ఎంత అని చూస్తే SBI Amrit Kalash fixed deposit స్కీమ్ను సబ్స్క్రైబ్ చేసుకున్న సాధారణ కస్టమర్లకు 7.1% వడ్డీ రేటు, సీనియర్ సిటిజన్లు ఎవరైనా ఉన్నట్లయితే 7.6% వడ్డీ రేటు లభిస్తుంది. ఇది 400 రోజుల ప్రత్యేక టెన్యూర్ ప్లాన్. మరోవైపు 1 నుండి 2 సంవత్సరాల టెన్యూర్ ఉండే FD ప్లాన్కు సాధారణ కస్టమర్లకు 6.8%, సీనియర్ సిటిజన్లకు 7.3% వడ్డీని SBI అయితే చెల్లిస్తుంది. ఇక ఈ పథకానికి ఈ యొక్క FDకి అప్లై చేసుకునే లాస్ట్ డేట్ వచ్చేసి ఈ నెల 30తో అయితే కనుక ముగియనుంది, అంటే సెప్టెంబర్ 30తో ముగియనుంది. మరొకసారి పథకాన్ని ఎక్స్టెన్షన్ చేస్తారంటే గడువును పొడిగిస్తారా లేదా అనేది అయితే కనుక చూడాల్సి ఉంది. ప్రస్తుతానికైతే ఈ నెలాఖరుతో ఈ స్కీమ్ అయితే ముగియనుంది. సో మీకు తెలిసిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తప్పకుండా వీడియోని షేర్ చేయండి.